వరంగల్ నగరంలో కొలువుదీరి ఉన్న భద్రకాళి అమ్మవారి దేవాలయం దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. గత పది సంవత్సరాలుగా భద్రకాళి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతోంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శాస్త్ర ప్రమాణం అనుసరించి వైశాఖ శుద్ధ పంచమి రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు బ్రహ్మోత్సవాల్లో విశేష ఘట్టమైన శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. సాయం సంధ్య చల్లని వాతావరణంలో భక్తుల కళ్యాణాన్ని తిలకిస్తూ ప్రఖ్యాత అద్వైత వేదాంత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ మంగళంపల్లి వేణుగోపాల శర్మ గారిచే శివ కళ్యాణ ప్రవచనం ఆధ్యాత్మిక ధర్మ సూక్ష్మాలను వివరిస్తూ ఉంటే ఆనంద పరవశులయ్యారు. ఆలయ ఈవో శేషుభారతి, దేవాలయ అధికారులు గౌరవ అతిథులకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా చక్కని ఏర్పాట్లను చేశారు. కళ్యాణ అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
ఆ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి తరపున గౌరీశంకరులకు, భద్రకాళి భద్రేశ్వరులకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. వారిని ఆలయ ముఖ్య అర్చకులు పార్నంది నరసింహమూర్తి గారు, నాగరాజ్ శర్మ గారు స్వీకరించి స్వామివారి సన్నిధానంలో ఉంచారు. వారికి ఉచితమైన ఆసనం కల్పించవలసిందిగా ఈవో గారిని కోరుతూ ఉన్నాం. కలెక్టర్ గారు ఒక ఐదు నిమిషాల్లో మనకు ప్రస్థానం చేస్తారు. ప్రభుత్వం తరఫున వారు కూడా పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అమ్మవారు సమర్పిస్తున్నారు. వెంటనే కార్యక్రమం ప్రారంభం. గోసేవ, ధర్మ ప్రచారం, ఆ ధర్మ ప్రచారానికి సంబంధించిన సనాతన ధార్మిక వాంగ్మయాన్ని ప్రజలకు తమ లేఖని ద్వారా పుస్తకాల రూపంలో అందించడం, సశాస్త్రీయమైన శ్రీ విద్యను శ్రీ విద్యా రత్నాకర అనే గ్రంథం ఒకటేమిటి, అట్లా మళ్ళీ కరపాత్ర స్వామి వారి తర్వాత.
పూర్వం ఉపమంగుడు అనే అట్టి మహర్షి ఉండేవాడు. ఆయన ఒకనాడు చాలా పేద బ్రాహ్మణుడు. పిల్లలతో ఆడుకుంటుంటే అందరూ పాలు తాగి వచ్చినారు. ఈయనకు పాలు తాగి తల్లితో నాకు కూడా పాలు పోయమంటే పాపం ఆమె పిండి కలిపి పోసింది. పిండి కలిపి పోసిన.
అంతే, ఒకటే షాట్.
మాననీయులు వరంగల్ నగర ప్రథమ పౌరులు గౌరవనీయులు శ్రీమతి గుండు సుధారాణి గారు, అట్లాగే మన హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు
కలెక్టర్ కూర్చుంటుంది ఇప్పుడు ఇక్కడ.
ప్రావీణ్య గారు శ్రీ భద్రకాళి భద్రేశ్వర
నేను నిలబడతా. గడికి కూర్చోండి, గడికి కూర్చో, వెనుక కూర్చో.
కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకొని పట్టు వస్త్రాలు
కూర్చో.
సోపస్కారాలు సమర్పించారు. ఇక మన కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కలెక్టర్ గారిని పెద్దలను అనుమతించవలసిందిగా కోరుతూ, పెద్ద మేయర్ గారిని కోరుతూ యథావకాశం వారు
గోత్రోస్య భరతరెడ్డి నామధేయస్య సతీష్ కుమార్ నామధేయస్య చిదురుబిల్ల గోత్రోద్భవస్య రాజేశ్వరరావు నామధేయస్య పంగిడి గోత్రోద్భవస్య రాజేంద్ర నామధేయస్య పంగిడి గోత్రోద్భవస్య రాజేంద్ర నామధేయస్య కుంభాల గోత్రోద్భవస్య సంతోష్ రెడ్డి నామధేయస్య సకుటుంబస్య పువ్వాల గోత్రోద్భవస్య దేవేంద్రరావు నామధేయస్య
అన్వయించవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాత్ పశవో వదంతి.
సానో
నమో మహద్భ్యో నమో ఊర్ధ్వగేభ్యో నమో యువభ్యో నమ ఆశిరేభ్యః.
శ్రీరామ్య
అయం.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః బాలచంద్రో గజాననః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యత్సరే శృణుయాదపి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఈప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః
సర్వవిఘ్నహస్తస్మై గణాధిపతయే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వర
చంద్రకులగోత్రోద్భవస్య అరవిందనాథ నామధేయస్య చంద్రకులగోత్రోద్భవస్య రాజు నామధేయస్య పడవిశలగోత్రోద్భవస్య కరుణాకర్ మంజులా నామధేయాయ ముసలి గోత్రోద్భవస్య శ్రీనివాస్ శ్రీలతా నామధేయాయ బాలకాయ గోత్రోద్భవస్య రవీందర్ స్వరూపా నామధేయాయ పురుషట్ల గోత్రోద్భవస్య రవిశంకర్ శ్రీలతా నామధేయాయ గోత్రోద్భవస్య నరసింహారాజేశ్వరీ నామధేయాయ వనజారుషి గోత్రోద్భవస్య సదానందం సునీతా నామధేయాయ బాలకాయ గోత్రోద్భవస్య ఆనందక్రాంతి స్వప్న నామధేయాయ నాగసాని గోత్రోద్భవస్య ప్రసాద్ శ్వేతా నామధేయాయ పంచశ్రీ గోత్రోద్భవస్య మనోజ్ కుమార్ సిద్ధి ద్వారా సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ భద్రకాళి సమేత
ద్వారా సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ భద్రకాళి సమేత భద్రేశ్వర స్వామి
భద్రేశ్వర స్వామి అనుగ్రహేణ మనోవాంఛ కామ్న ఫలసిద్ధి అర్థం
అనుగ్రహేణ మనోవాంఛ కామ్న ఫలసిద్ధి అర్థం వర్షే వర్షే ప్రయుక్త
వర్షే వర్షే ప్రయుక్త వైశాఖే
వైశాఖే ద్వితీయ
స్వస్తి మే స్తు వనస్పతే. గోక్షమసి నమస్తే అస్తు మామాహిగుంసే శిగ శివ శివజ్రో నమస్తే అస్తు మామాహిగుంసే. ఏవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సమనే జగంససి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
కళ్యాణ తంతు మేము నడిపిస్తూ ఉంటాం. కలెక్టర్ గారికి సమయావకాశం చాలా తక్కువగా ఉంటుంది, లోకాన్నంతా చూడాలి ఆవిడ. కాబట్టి రెండు ఈ కళ్యాణ వైభవం గురించి.
దేవి కూతురు. ఆయన ఏం చేసినాడు? తన బిడ్డకు పెళ్లి చేయదలుచుకున్నాడు. పెళ్లి చేయదలుచుకుంటే ఎవరికి ఇయ్యాలే? ఆమెని శివయ్యనే పెళ్లి చేసుకుంటా అని కూర్చున్నాడు. చోళదేశపు రాజులకు మనస్సుకు ఇష్టం లేదు. ఎందుకంటే శివయ్యకు అంగీలు లేవు, ప్యాంటు లేదు, ఓ వాహనం లేదు, ముసలి ఎద్దు, ఐశ్వర్యం లేదు, ఓ చుట్టాలు లేరు, పక్కాలు లేరు. కానీ ఆమె నేను శివుణ్ణే వివాహం చేసుకుంటా సుందరేశ్వరుణ్ణి అంటే సరే అన్నాడు శివయ్య.
అందుకోసం మీ అందరికీ ఒకటి విన్నవించుకుంటాను, మీరు పెళ్లిళ్లలో అక్షంతలు వేసినప్పుడు చెప్పులు దొడుక్కొని పోకండి దయచేసి. వాడు లక్ష్మీ నారాయణ స్వరూపుడు అని స్పష్టంగా పండితులు సంకల్పంలో చెప్తున్నారు, విష్ణు పురాణంలో చెప్పబడ్డది. గుళ్ళో దేవుడి దగ్గరికి చెప్పులు దొడుక్కొని దేవునికి దండం పెడతామా, పూలు పెడతామా? అట్లానే వధూవరులను ఆశీర్వదించడానికి వెళ్ళినప్పుడు చెప్పులు విడిచి వెళ్ళాలి. అట్లా
అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాధీనాం
సుముహూర్తం అనగానే మనము తెరపక్షరం అడ్డుపడతాం. తెరబట్ట అడ్డుపట్టిన తర్వాత పరస్పరం వధూవరులను చూసుకోవడమే సనాతన ధర్మంలో సుముహూర్తం. అంతర్ధర్మంలో తెరపక్షరం వేసి తీయగానే చూసుకునేటువంటిది. అట్లానే జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారంటే చూసుకోగానే కామోద్రిక్తులైతారు వధూవరులిద్దరు. ఆ కామోద్రిక్తులై బ్రహ్మరంధ్రంలో ఇబ్బంది కడుతుంది కనుక గుడజీలకం దాన్ని కంట్రోల్ చేస్తుందని చెప్పి పెడతారు. అందుకోసం అట్లానే కాలు తొక్కించడం కూడా ఉంది. కాలు ఎందుకు తొక్కిస్తారు? పిల్ల పిల్లగాని కాలు తొక్కిస్తారు. ఎందుకంటే భారతంలో దీనికి ఆధారం ఉంది. భీముడు ఉద్రిక్తుడైనప్పుడు వలువరులుగా ఉండి భీముడు కోపానికి వచ్చి పుత్రంకి ఏం పెట్టకండి, అదే పెద్ద తాయిత్తు, అదే పెద్ద యంత్రం. శ్రీచక్రం నీలోనే ఉంటుంది. అమ్మా సువాసినీలారా, వాడికి పక్క పిల్లులు పెట్టకుండి, పూసలు పెట్టకుండి, ఇంకేదో పెట్టకుండి, దిష్టి తాయెత్తులు కట్టకుండి, అదే పెద్ద దిష్టి తాయెత్తు, అదే పెద్ద మహా యంత్రం. అది మన సనాతన ధర్మంలో చెప్తుంది.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా
మాంగళ్యధారణ
ముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
దేవరాష్ట్ర
ఇప్పుడు చేస్తున్నటువంటిది
జగరత్సూర్యమధ్యధం శమభైవా వర్చంతే మే.
ఈ ఈ ఈ నీళ్లు ఎందుకు పోస్తున్నారంటే ఈ నీళ్లు ఎందుకు పోస్తున్నారంటే ఇది వివాహంలో కూడా చేస్తాం. కన్యకు శారీరకమైనటువంటి చర్మ రోగాలుంటే పోయేటువంటి ప్రక్రియ ఇది సనాతన ధర్మంలో.
కొంచెం ఇట్లా లైవ్కి వస్తాను మీరు ఫ్రేమ్.
పశ్యగ్వస్యో భవంతు రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అమపశ్యన్ యా అగ్నిం గర్భం దధిరే నాస్తాస్త పశ్యగ్వస్యో నా భవంతు.
యాసాం దేవా దివిగృణ్వంతి
వెళ్తారు అందరూ. వెళ్ళిన తర్వాత అమ్మవారి కాలికోటి దర్శనం కావాలి అనుకుంటారు. కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ముగ్గురును రథంలో తీసుకొని వెళ్ళి విమానంలో బయట నిలబడతారు, లోపలికి రానియ్యరు. లోపలికి రానియ్యకుంటే వాళ్ళు అంటారు, మేమేం బ్రహ్మదేవుణ్ణి, నేను సృష్టికర్తను, నేను పరిపాలకుణ్ణి, నేను సంహారకర్తను అంటే మీరు ఎవరైతే ఏంది, ఆడి వాళ్లకే లోపల ప్రవేశం, అమ్మవారి దర్శనం. సువాసిని అర్చన ప్రీత, సువాసిని పూజిస్తే మేము మా బావగారు చెప్పినట్టు నా వెయ్యి జన్మలు పూజించినా నాకు దొరకని ఫలం ఒక్క సువాసిని శ్రీమాత్రే నమః అని మీరు అక్కడి నుంచి భద్రకాళి మాత అంటే చాలు, మీకు ఇచ్చిన పుణ్యంలో వెయ్యో వంతు నాకు ఇయ్యరు. పాపం ఏంటంటే మేము చేసుకున్నది మొగాళ్ళై పుట్టడం. సువాసిని అర్చన ప్రీత. అప్పుడు వీళ్ళంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏడుస్తారు, లోపలికి పోనీయండి, పోతానికి వీలు లేదు, కేవలం సువాసినీలకు మాత్రమే అర్చనకు సంతోషపడేదమ్మ. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, అమ్మను ప్రార్థించి స్త్రీ రూపాన్ని కోరుతారు. స్త్రీలైన తర్వాత లోపలికి వెళ్తారు. వెళ్ళి వీడు అనుకుంటాడు, బ్రహ్మదేవుడు నేను స్త్రీనైనాను, నేను సృష్టికర్తని, నేను పరిపాలకుణ్ణి, నేను సంహారకర్తను అని. ముగ్గురు చూస్తారు. చూసి నఖదీది సంచన్న మజ్జన తమో గుణ, అమ్మవారి బొటన వేలు.
తత్వాయ జీవధే అమృతే సత్యే ప్రతిష్ఠితా
పూజ పూజ సమర్పయామి. ఆత్మాత్వం గిరిజాపతి సహజనా ప్రాణా శరీరం గృహం పూజాతే విషయో భోగర్జనా నిద్రా సమాధి స్త్రీ సంచార ప్రదయో ప్రదక్షిణ స్తోత్రాన్ని సర్వాగిర యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభోతవారాధనం కర్జనకృతం వా కర్మ వాక్కాయం వా శ్రవణేన వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వవేద క్షమస్వ శివ శివ కరుణాప్య.
సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరః యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధ.